ఎల్లారెడ్డి బస్ స్టాండ్ ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఎల్లారెడ్డి డివిజన్ ఎమ్మెల్యే మదన్ మోహన్ కృషితో నిర్మించిన నూతన బస్టాండ్ తెలంగాణ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా ఆర్టీసీ అధికారులు, ప్రజాప్రతినిధులు కొత్తగా నిర్మించిన ఆర్టీసీ బస్టాండ్ ఘనంగా ప్రారంభించారు. ఈ ఆధునిక బస్టాండ్ ఆర్టీసీ విభాగానికి చెందిన ఒక ఎకరా భూమిలో ఐదు కోట్ల వ్యయంతో నిర్మించారు. ప్రాజెక్టులో ముఖ్యంగా బస్టాండ్ ప్రధాన భవనం, సీసీ రోడ్లు మరియు బస్ బేస్, వాటర్ సంప్, టాయిలెట్లు, సెప్టిక్ ట్యాంకుల కాంపౌండ్ వాల్, హైమాస్ట్ లైట్స్ మరియు ఎలక్ట్రీషియన్ వంటి అత్యాధునిక సదుపాయాలు కల్పించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మదన్ మోహన్ మాట్లాడుతూ ముందుగా ఎల్లారెడ్డి ప్రజల తరపున మంత్రి పొన్నం ప్రభాకర్కి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ బస్టాండ్ రాబోయే ప్రజలకు నలభై యాభై సంవత్సరాల పాటు సేవలందించేందుకు ప్రణాళికాబద్ధంగా రూపొందించారని అన్నారు. ఈ గొప్ప కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసిన అన్ని అధికారులు, సంబంధిత సంస్థలకు ఎమ్మెల్యే హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, ప్రభుత్వ అధికారులు, జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంత, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాస్, ఎల్లారెడ్డి పరిధిలోని మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అన్న మా వెనుకబడ్డ ప్రాంతం, మరి మా డిసిసి అధ్యక్షుడు, మరి మా నా సహచర ఎమ్మెల్యే జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు గారు మరి పిలవగానే మన దగ్గరికి రావడానికి మా డిసిసి, మన కామారెడ్డి జిల్లా గ్రంథాలయ చైర్మన్ మన చంద్రకాంత్ అన్న, అందరూ కూడా ఇక్కడ వేదిక పై ఉన్న మా వేదిక ఉన్న జిల్లా నాయకులు అందరూ కూడా మనస్ఫూర్తిగా పొన్నమన్నకు అన్న మా ఎల్లారెడ్డి వెనుకబడ్డ ప్రాంతం
తప్పకుండా కార్యకర్తలకు విశ్వాసం ఇస్తున్నా, ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా కార్యకర్తలుగా రాబోయే స్థానికంగా ఉండబడేటువంటి ఎన్నికలు మరి మీరంతా ప్రజా సమస్యల్లో కూడా పాల్గొనాలని కోరుతూ మరొకసారి ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకంగా అభినందనలు చెప్తూ గట్టిగా వారి యొక్క కార్యక్రమం చేసినందుకు మేము కూడా చప్పట్లు కొట్టాలి, ఒకసారి అందరూ చప్పట్లు కొట్టాలని కోరుతూ మరొకసారి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. మదన్ మోహన్ గారు ఎప్పుడు కలిసినా మాకు సంబంధించి ఒక బస్ డిపో కావాలని అడుగు అడుగుతా ఉంటాడు. సరే, ఈరోజు బస్ డిపో అడుగుతున్నాడు, బస్ స్టాండ్ ప్రారంభంగా రమ్మంటాడు కదా అని నేను మెల్లగా వచ్చిన ఆయనకి ఈ రాగానే మళ్ళీ నక్ష ఫీల్ చేస్తా ఉన్నాడు. సరే, ఈ తాపత్రయము, ఈ తపన ఈ గ్రామీణ ప్రాంత ప్రజలకు సహాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి ఈ విధంగా శాసనసభ్యుడు అయిన తర్వాత సంబంధిత రవాణా శాఖ మంత్రి గారు అన్ని అంశాల పట్ల అనేక సందర్భాల్లో చాలాసార్లు హైదరాబాద్ లో కలిసినప్పుడు వాళ్ళ మా ఎల్లారెడ్డికి డిపో, ఎల్లారెడ్డికి డిపో అంటా ఉన్నారు. వాస్తవంగా ఆర్టీసీ తెలంగాణ మీ అందరి ఆశీర్వచనంతో ప్రజాపాలన ప్రభుత్వం రాకముందు ఆర్టీసీ ఉంటుందా మూత పడుతుందా అని తెలియనటువంటి పరిస్థితి. పదేళ్లలో ఆర్టీసీ కొత్త బస్సులు ఉన్నాయి, పదేళ్లలో ఆర్టీసీ ఒక కొత్త ఉద్యోగం ఇవ్వలే. కానీ మీ అందరి ఆశీర్వచనంతో ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను రవాణా శాఖ మంత్రి అయిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అక్కా చెల్లెలందరినీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం మహాలక్ష్మిలో చేసే అవకాశం కల్పించినాం. ఇయ్యటికి దాదాపు నూట తొంభై కోట్ల మంది మహిళలు ట్రిప్పులు, నూట తొంభై కోట్ల సార్లు మహిళలు బస్సు ప్రయాణం ఉచితంగా చేస్తే ఆరు వేల ఎనిమిది కోట్ల రూపాయల విలువ గల సొమ్మును తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి కట్టించేయమని సందర్భంగా మనవి చేస్తాను. దానివల్ల ఇవాళ ఆర్టీసీ కొత్త బస్సులు ఉంటుంది, కొత్త నౌకర్లు ఇస్తా ఉంది. వాళ్ళ పాత సమస్యలు పరిష్కరించి వాళ్ళ యొక్క జీవిత స్థితిగతిని మెరుగుపరిచే ప్రయత్నం చేస్తా ఉంది. ఎందుకంటే ఆర్టీసీ కార్మికులు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో నై చలేగా బస్ కా పయ్యా నై చలేగా అని తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఉండకపోతే ప్రజా జీవితం స్తంభించి ఉండేది కాదు. ఆనాడు నై చలేగా బస్ కా పయ్యా నై చలేగా అని.